ఏ విధంగా ఇంకా బలోపేతం చేసి మంచి పరిపాలన మనం ప్రజలకి తీసుకెళ్ళగలుగుతాం, అందించగలుగుతాం అనే దానిపైన తప్పకుండా రాబోయే రోజుల్లో దీనిపైన లోతుగా అవగాహన వచ్చే విధంగా మా వంతు మేము కూటమి బలోపేతం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన ఈ కార్యాచరణని ప్రజలకి మరింత దగ్గరికి తీసుకెళ్లే విధంగా ఏదైతే ఊహించారో, ఏ విధంగా అయితే నమ్మి మమ్మల్ని ఎన్నుకున్నారో ఆ విధంగా చక్కటి పరిపాలన అందించడానికి కేంద్రం నుంచి అందుతున్న సహాయం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మనకి ఆర్థికంగానూ ఒక ధైర్యం ఇచ్చి ముందు నడుపుతుందో, అదేవిధంగా రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా నాయకత్వం అందరం కూడా సమిష్టిగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ముందు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటున్నాను.